Hi friends, Bharat Pakistan మధ్య యుద్ధం జరుగుతూ ఉంటే ఒక పక్క pakistan లోనే అంతర్భాగమైన బెలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉన్న బెలూచిస్తాన్లోని వివిధ దళాలు pakistan ఆర్మీ మీద తిరగబడుతూ ఉన్నాయి, చీల్చి చెండాడుతూ ఉన్నాయి. క్వెట్టాను అలాగే అక్కడ pakistan లోని వెస్ట్ ప్రాంతాన్ని తామే ఆక్రమించుకుంటూ తమది ప్రత్యేక దేశము అని చెప్పి తమ జెండాలను పాతేసుకుంటూ pakistan జెండాలను పీకి పారేస్తూ బెలూచిస్తాన్లో pakistan ఆర్మీని చీల్చి చెండాడుతూ ఉన్నారు. రాత్రి నుంచి pakistan ఆర్మీ అసలు అటువైపు వెళ్ళాలి అంటే కూడా భయపడేటటువంటి పరిస్థితి ఉంది. మరి బెలూచిస్తాన్లో ఎందుకు అలా చేస్తూ ఉన్నారు? అసలు బెలూచిస్తాన్ కథ ఏమిటి, కమామీష్ ఏమిటి? ఒక్కసారి మనం ఈ వీడియోలో దాని చరిత్ర ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్నట్టు మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. మీరు కొట్టే ప్రతి లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు అని అంటే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవ్వాలంటే లైక్స్ ఎక్కువగా అవసరం. సో దయచేసి లైక్స్ కొట్టండి. ఇక విషయానికి వస్తే 1947 ఆగస్టు 15వ తేదీన భారత్ pakistan సరే ఆ రెండు దేశాలుగా ఏర్పడ్డాయి. ఉన్న ఒక్క దేశం కూడా బ్రిటన్ విభజించి స్వాతంత్రం ప్రకటించేసి వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే భారత్ pakistan రెండింటిగా విభజించి ఈ రెండు దేశాలు ఉన్నాయి అని చెప్పి ప్రకటించిన బెలూచిస్తాన్ ప్రాంతం మాత్రం స్వతంత్రంగా ఉండేది. అండర్లైన్ this, Balochistan ప్రాంతం స్వతంత్రంగా ఉంటే అక్కడ ఖాన్ ఆఫ్ కలాత్ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత 1948 మార్చిలో pakistan ప్రభుత్వము సైనిక చర్యను చేపట్టి ఆ ప్రాంతాన్ని మొత్తం బలవంతంగా ఆక్రమించుకొని pakistan లో విలీనం చేసుకుంది. సో pakistan విస్తీర్ణంలో బెలూచిస్తాన్ వాటా 44%గా ఉంటుంది. అంటే ఇండియా పాక్ డివైడ్ అయినప్పుడు బెలూచిస్తాన్ ప్రాంతం ఉంది కదా, అది pakistan లో లేదు అసలు. ఓకే, పంజాబు సింధ్ ఆ రెండు ప్రాంతాలు మాత్రమే pakistan లో ఉన్నాయి, ప్రావిన్సెస్ గట్టిగా చెప్పాలంటే. సో స్వాతంత్రం వచ్చిన కొన్ని నెలలకే వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు అవన్నీ తీసుకొని వెళ్ళి, బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్ళిన మందుగుండు సామాగ్రి, తుపాకులన్నీ తీసుకొని వెళ్ళి pakistan బెలూచిస్తాన్ను ఆక్రమించేసుకుంది. సో అప్పటి నుంచి బెలూచిస్తాన్ వాళ్లకు pakistan ప్రభుత్వం అంటే కడుపు మంటగానే ఉంటుంది. సరే, అయినప్పటికీ ఇక అప్పటికి వాళ్ళ బలం సరిపోలేదు బెలూచిస్తాన్ వాళ్ళది, pakistan లో బలవంతంగా కలపబడ్డారు. ఆ తర్వాత ఏమైనా మరి pakistan ఆ బెలూచిస్తాన్ ప్రాంతాన్ని సరిగ్గా చూసుకుంటుందా అంటే చూసుకోవడం లేదు. తమ దేశంలోనే బెలూచిస్తాన్ ప్రజలను ద్వితీయ శ్రేణి పౌరులుగా pakistan చూసుకుంటూ వస్తోంది. అసలు ఆ ప్రాంతాన్ని pakistan ప్రభుత్వాలు ఏనాడూ పట్టించుకోలేదు. అక్కడి ప్రజలకు విద్యా సదుపాయాలు లేవు, వైద్య సదుపాయం లేదు, చెప్పుకోదగ్గ హాస్పిటల్స్ లేవు, కాలేజెస్ లేవు, స్కూల్స్ లేవు, యూనివర్సిటీస్ లేవు, పేదరికంలో మగ్గే పరిస్థితి. కానీ ఆ ప్రాంతంలో ఉండే వనరులను pakistan అలాగే pakistan అప్పగించడం వల్ల మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్కా దేశం, ఆ రెండు దేశాలు కలిసి ఫుల్గా బెలూచిస్తాన్ ప్రాంతంలో ఉండే రీసోర్సెస్ను దోచుకోవడం మొదలుపెట్టాయి. డైరెక్ట్గా మనం ఉపయోగించే పదం దోచుకోవడం. ఆ ప్రాంతానికి చెందిన యువకులను pakistan సైన్యము అపహరించి తీసుకెళ్లి వాళ్ళని మాయం చేసుకుంటూ వచ్చేది. అంటే ఎవరైనా సరే pakistan ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆ బెలూచిస్తాన్ ప్రాంతంలో నెక్స్ట్ డే వాడు మాయమైపోయేవాడు. యువకులు ఎవరైనా ఒక నలుగురు మీటింగ్ పెట్టి pakistan మన ప్రభుత్వం అయినప్పటికీ మనల్ని అసలు పట్టించుకోవడం లేదు, ఏమిటిది అని చెప్పి గట్టిగా మాట్లాడారు అనుకోండి, వెంటనే ఆ యువకులందరినీ ఎక్కడో మాయం చేసేది. అసలు అలా మాయమైన యువకుల శవాలు ఎక్కడున్నాయో కూడా ఇప్పటి వరకు తెలియదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా ఎదురు చూసేటటువంటి పరిస్థితి. అలా ఒకరు ఇద్దరు వందలు కాదు, వేలల్లో మాయమైపోయిన పరిస్థితి. సో బెలూచిస్తాన్ ప్రాంతం యొక్క పరిస్థితి ఎంత భయంకరంగా తయారయ్యిందో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. అయితే ఎలాగైనా సరే బెలూచిస్తాన్ ప్రాంతాన్ని pakistan నుంచి విడదీసి స్వతంత్ర దేశంగా చేయాలి అన్న లక్ష్యంతో అక్కడ బెలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA అన్నది పుట్టింది. నిజానికి 1948లోను, 1958, 59లోను, 62, 63లోను, 73, 77లోను ఇట్లా 4-5 సార్లు బెలూచిస్తాన్లో స్వాతంత్ర ఉద్యమాలు కూడా జరిగాయి. కానీ pakistan ప్రభుత్వము తన దగ్గర ఉన్న సైనిక బలంతో, బలగంతో, ఉక్కుపాదంతో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఆ ఆందోళనలన్నింటినీ కూడా అణిచివేసింది pakistan ప్రభుత్వం. ఈవెన్ బెలూచిస్తాన్లో కూడా అక్కడ ప్రజలు మహాత్మా గాంధీ చూపించినటువంటి దారిని చాలా సందర్భాలలో ఉపయోగించుకుంటూ వచ్చారు. అరే గాంధీ లాంటి వాడు ఒక పెద్ద ఉద్యమాన్ని ఏదో నిర్మించారట కదా, అలా బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చారట కదా, సో మనం కూడా రోడ్ల మీద వచ్చి బైఠాయిద్దాము, మనం కూడా నాన్ కోఆపరేషన్ చేద్దాము, మనం కూడా శాంతియుతమైన ధర్నాలు చేద్దాము, సత్యము, అహింస, శాంతి ఇలాంటివన్నీ మనం ఉపయోగిద్దాము, ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపిద్దాము అని చెప్పి బెలూచిస్తాన్లో ఉన్నటువంటి ఆ ఉద్యమాలు జరిగాయి 50స్లో, 60స్లో, 70స్లో. కాకపోతే pakistan ఏం చేసింది, ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించే వాళ్లకు రెండో చెంప కూడా వాయించింది, వాళ్ళని మాయం చేసేసింది. ఇక ఇవన్నీ జరిగేసరికి అప్పుడు ఒక్కసారిగా తర్వాతి జనరేషన్లో వచ్చిన యువకుల్లో ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకున్నాయి. బెలూచ్ నేతలు కొంతమంది అప్పటికే దేశం వదిలేసి వెళ్లిపోయారు. కొంతమంది ముఖ్యమైన నేతలు అదృశ్యమయ్యారు. కొంతమంది ముఖ్యమైన నేతలను pakistan ప్రభుత్వం హత్యలు చేయించింది. ఇవన్నీ చూసి ఉడికిపోయినటువంటి యువత కొంతమంది 2003 సంవత్సరంలో బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీగా అవతరించారు. ఇక ఆ యువకులందరూ కలిసి తుపాకులు చేతుల్లోపలికి తీసుకుని pakistan సైన్యం మీద గెరిల్లా దాడులు చేయడం మొదలుపెట్టారు. ఎలాగైనా సరే pakistan నుంచి విడిపోయి ఒక ప్రత్యేక దేశంగా ఏర్పడాలి అన్నది బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతో అక్కడ పోరాటం జరుగుతోంది. అయితే ఆ ఉద్యమాన్ని అణిచివేసే క్రమంలో తీవ్రమైన స్థాయిలో మానవ హక్కుల హననం కూడా జరిగింది అనేది సుస్పష్టం. pakistan మీద ఇప్పటికే చాలా చాలా అంతర్జాతీయంగా ఆరోపణలు అవన్నీ కూడా ఉన్నాయి. ఎందుకు pakistan కు ఆ బెలూచిస్తాన్ ప్రాంతం మీద అంత ఇంట్రెస్ట్ ఉంటుంది అంటే, ఫుల్లుగా పర్వతాలతో నిండి ఉన్నటువంటి ఆ బెలూచిస్తాన్ ప్రాంతంలో అపారమైన ఖనిజ సంపద ఉంది, సహజ సంపద ఉంది, సహజ వాయు నిక్షేపాలు ఎక్కువగా ఉన్నాయి. దక్షిణ pakistan లో అరేబియా సముద్ర తీరం వెంబడి ఉన్న ఏకైక అతిపెద్ద గ్వాదర్ పోర్ట్ బెలూచిస్తాన్లో ఉంది. సరుకు రవాణా చేయడానికి అనువైన ప్రాంతం అది. సో దాంతో చైనా ఆ ప్రాంతం మీద కన్నేసింది.
China Pakistan economic corridor, CPEC అని చెప్పి పిలుస్తారు. దాన్ని నిర్మించాలి అని చెప్పి చైనా ఆలోచించడం అందరికీ తెలుసు. ఆ సిపెక్ అనేది బెలూచిస్తాన్ గుండా వెళుతుంది. సో అట్లా చైనాకు చాలా ఇంపార్టెంట్, pakistan కు అఫ్ కోర్స్ చాలా ఇంపార్టెంట్. సో సిపెక్ ఆ ప్రాంత అభివృద్ధిని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళుతుంది అని చెప్పి pakistan ప్రభుత్వం చెబుతుంటే, బెలూచిస్తాన్లో ఉన్న ప్రజలు మాత్రం తమ ప్రాంతంలో ఉండే సహజమైన సంపదను, ఖనిజ సంపదను కొల్లగొట్టడమే pakistan ప్రభుత్వం యొక్క ఏకైక లక్ష్యము అని స్థానికంగా ఉండే బెలూచ్లో తీవ్రమైన ఆగ్రహావేశాలు ఉన్నాయి. అయితే అక్కడ చైనా అండ్ pakistan కలిసి చేసే రకరకాల ప్రాజెక్ట్స్ మీద, సిపెక్ సంబంధిత ప్రాజెక్ట్స్ మీద తరచూ దాడులు కూడా ఈ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేస్తూ వస్తోంది. ముఖ్యంగా చైనా సిబ్బందిని, చైనా ఇంజనీర్స్ను, ఆర్కిటెక్ట్స్ను, ఆ చైనా నుంచి వచ్చే అధికారులను వాళ్ళందరినీ లక్ష్యంగా చేసుకుని ఈ బిఎల్ఏ దాడులు చేస్తూ వస్తోంది. దశాబ్దాలుగా పేదరికంలో మగ్గిపోవడానికి pakistan ప్రభుత్వం యొక్క అలసత్వము, నిర్లక్ష్యమే కారణమని బెలూచిస్తాన్ ప్రాంతంలో ఉండే వాళ్లలో బలమైన అభిప్రాయాలు గూడు కట్టుకుని పోయి ఉన్నాయి. సో బిఎల్ఏ వర్సెస్ pakistan సైన్యం, ఈ రెండింటి మధ్య జరుగుతున్న ఘర్షణలలో కూడా చాలామంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు అన్నది సుస్పష్టం. అయితే వేర్పాటువాదం దిశలో వెళుతోంది కాబట్టి అమెరికా, బ్రిటన్ ఈ రెండు కూడా ఇప్పటికే బిఎల్ఏను ఒక ఉగ్రవాద సంస్థ అని చెప్పి ప్రకటించాయి. అందువల్లనే అండి డైరెక్ట్గా బిఎల్ఏకి భారత ప్రభుత్వము అఫీషియల్గా ఏ సహాయము చెయ్యదు, చేయడం లేదు. సరే, అనఫీషియల్గా రకరకాలుగా భారత ప్రభుత్వం సహాయ సహకారాలు బిఎల్ఏకి అందిస్తోంది అని pakistan ప్రభుత్వము చాలా సందర్భాలలో ఆరోపణలు చేస్తూ ఉంటుంది. కాకపోతే ఆ బిఎల్ఏని వేర్పాటువాద సంస్థ కాబట్టి ఓ టాప్ యాంగిల్లో చూస్తే దాని ఉగ్రవాద సంస్థగా అమెరికా, బ్రిటన్లే ప్రకటించి పెట్టాయి కాబట్టి భారత ప్రభుత్వము డైరెక్ట్గా వాళ్లకు ఆయుధాలు ఇవ్వడం కానీ, డబ్బులు ఇవ్వడం కానీ ఇటువంటి సహాయ సహకారాలు ఏవి కూడా అఫీషియల్గా చెయ్యదు. అయితే ఎలాగైనా సరే బిఎల్ఏను పూర్తిగా అణిచివేయాలి అని pakistan మీద చైనా విపరీతంగా ఒత్తిడి చేస్తూ వస్తోంది చాలా కాలంగా. కమ్యూనిస్టుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అండి. మన భారతదేశంలోనేమో కమ్యూనిజం పెరిగే విధంగా, భారత ప్రభుత్వం మీదే తిరగబడే విధంగా నక్సలైట్లను రకరకాల రూపాలలో తయారు చేసి పెట్టారు. అసలు వాళ్ళ ఉద్యమం ఏందో, వాళ్ళ గోల్ ఏందో కూడా అర్థం కానటువంటి డైరెక్షన్ లోపలికి, ఒక గోల్ అంటూ ఏమీ లేకుండా గోల డైరెక్షన్ లోపలికి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళకేమో రకరకాల రూపాయలలో మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాయి కొన్ని ఎర్రచొక్క దేశాలు, ఎర్రచొక్క భావాలు. కానీ అదే తుపాకులు చేతుల లోపలికి తీసుకొని మా బెలూచిస్తాన్ మాకు కావాలి అని చెప్పి పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళనేమో అణిచివేయాలి అని ప్రయత్నాలు. ఇంత వైరుధ్యం అనేది మీరు చూడొచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్లో భాగంగా కూడా భారత ప్రభుత్వం ఏమి బెలూచిస్తాను వాళ్ళకేమి సహాయ సహకారాలు ఏమి అందించట్లేదు. అంటే బెలూచిస్తాన్ వాళ్లకు అంటే ముఖ్యంగా ఆ బిఎల్ఏకి ఏ సహాయ సహకారాలు భారత ప్రభుత్వం డైరెక్ట్గా అందించదు, అందించే ప్రయత్నం కూడా చెయ్యదు. కానీ భారత ప్రభుత్వం ఒక పక్క వెస్ట్ సైడ్ నుంచి pakistan తూర్పు వైపు దాడులు చేస్తుంటే పంజాబ్ అండ్ సింధు ప్రావిన్స్ మీద, మరోపక్క కరాచీ పోర్ట్ మీద దక్షిణం వైపు నుంచి అరేబియా సముద్రంలో భారత నావికాదళం దాడులు చేస్తుంటే మిసైల్ దాడులు, ఇదే అదనుగా భావించి ఇప్పుడే pakistan బలహీనంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు pakistan వాళ్లను మట్టు పెట్టొచ్చు, వాళ్ళ ఆర్మీని మట్టు పెట్టొచ్చు, ఎలాగైనా సరే బెలూచిస్తాన్ ప్రాంతంలోని కొన్ని భాగాలనైనా సరే తమ కంట్రోల్ లోపలికి తెచ్చుకోవచ్చు అన్న లక్ష్యంతో బిఎల్ఏ pakistan ఆర్మీ మీద వరుసగా దాడులు చేస్తూ వస్తోంది. అయితే బిఎల్ఏ దగ్గర ఏమి సాఫిస్టికేటెడ్గా ఉండే ఆయుధాలు అలాంటివేమీ ఉండవు. ముఖ్యంగా డ్రోన్ల లాంటివి, అంటే దాడి చేసే డ్రోన్ల లాంటివి, మిసైల్స్ లాంటివి అలాంటివి ఉండవు వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలతో వాళ్ళు ఎంతవరకు దాడి చేయగలరో అంతవరకు pakistan సైన్యం మీద దాడి చేస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతం జరుగుతోంది. అది విషయం. ధన్యవాదాలు.